Hello friends, welcome back to our channel. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత విద్యుత్ పంపిణీ పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులు ఉచితంగా తొమ్మిది గంటల పాటు విద్యుత్తు పొందొచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి కూడా ఫ్రీ కరెంటు లభిస్తోంది. పూర్తి వివరాల్లోకి వెళితే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రకాల సంక్షేమ పథకాలు అందిస్తోంది. వీటిల్లో రైతుల కోసం కూడా పలు స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. వైఎస్ఆర్ తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ స్కీమ్ కూడా ఇందులో భాగమనే చెప్పుకోవాలి. ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా రైతులకు ఉచిత విద్యుత్ లభిస్తోందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత విద్యుత్ పథకం నగదు బదిలీ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు నుంచి విద్యుత్ మీటర్లు ఏర్పాటు చేసి దానికి సంబంధించిన నగదును రైతు బ్యాంక్ అకౌంట్కు బదిలీ చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ పథకాన్ని తీసుకువచ్చింది. ఇందులో భాగంగా రైతులకు తొమ్మిది గంటలు ఉచిత కరెంట్ లభిస్తోంది. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి కూడా ఉచిత విద్యుత్ పొందొచ్చు. ఆక్వా రైతులకు కూడా చౌక ధరకే విద్యుత్ అందిస్తోంది. యూనిట్కు ఒకటి పాయింట్ ఐదు పైసలు చెల్లిస్తే సరిపోతుంది. ఇలా వైఎస్ జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ద్వారా వీరందరికీ ప్రయోజనం కలుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వపు ఉచిత విద్యుత్ స్కీమ్ ద్వారా దాదాపు పద్దెనిమిది లక్షలకు పైగా రైతులకు ప్రయోజనం కలుగుతోందని చెప్పొచ్చు. దీనికి ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు కేటాయించింది. ఎస్సీ ఎస్టీ కుటుంబాలు, ఆక్వా రైతులు, పేద రైతులు ఈ పథకం ప్రయోజనాలను పొందొచ్చు. ఏపీ ప్రభుత్వం అందిస్తున్న తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ స్కీమ్ కింద ప్రయోజనం పొందాలని భావిస్తే మీరు దగ్గరలోని మీ సేవా సెంటర్కు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీకు దగ్గరలోని ఎనర్జీ డిపార్ట్మెంట్ సెంటర్కు వెళితే సరిపోతుంది. మరిన్ని వివరాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వపు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎనర్జీని సంప్రదిస్తే సరిపోతుంది. ఈ పథకం వల్ల కలిగే లాభాలు: రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత సాయం అందుతుందో రైతుకు తెలుస్తుంది. విద్యుత్ కంపెనీకి ప్రభుత్వం చేసిన సాయంతో బిల్లులు చెల్లించడం ద్వారా తమకు న్యాయమైన నాణ్యమైన విద్యుత్ అందించమనే హక్కు వారికి ఉంటుంది. విద్యుత్ కంపెనీల పారదర్శకత పెరుగుతుంది. కంపెనీల విద్యుత్ కొనుగోలు, వినియోగం, వృధా లెక్కలు స్పష్టంగా తెలుస్తాయి. తద్వారా విద్యుత్ వృధా నష్టాలను అరికట్టొచ్చు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.